ఓం శ్రీమాత్రే నమః. మే 27 సంకటహర చతుర్ధి లోపుగా వృషభ రాశి వారికి జరిగేది ఇదే. కోరుకున్న జీవితం మీ సొంతం. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. వృషభ రాశి వారికి మే 27 సంకటహర చతుర్ధి లోపుగా పలు మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి కొన్ని విషయాల్లో కలిసి వచ్చినప్పటికీ కొన్ని విషయాల్లో అనుకూలత కనిపించటం లేదు. వృషభ రాశి వారికి ఏ ఏ విషయాల్లో ఎలా ఉంటుంది, ఏ విషయాల్లో కష్టాలు ఎదుర్కొంటారనేది ఇప్పుడు చూద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఎక్కువ భాగం అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మీ 10వ ఇంట్లో శని గోచారం మరియు 11వ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో అభివృద్ధి సాధిస్తారు. మీరు చేసే పనికి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. అయినప్పటికీ గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు కూడా చూస్తారు. ముఖ్యంగా శ్రమకు తగిన ఫలితం పొందలేకపోవడం, అవసరమైన సమయానికి డబ్బు రాకపోవడం వల్ల మానసిక ప్రశాంతత కోల్పోవడం వంటివి జరుగుతాయి. వృత్తిలో కొన్నిసార్లు రహస్య శత్రువుల కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ మీరు విజయవంతంగా వాటి నుంచి బయటపడగలుగుతారు. రహస్య శత్రువుల కారణంగా మీరు కొన్ని కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ రాహు గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి మీరు మంచి ఫలితాలే చివరికి చూడగలుగుతారు. కానీ ఈ సమయంలో కారణం లేకుండా కొన్నిసార్లు మానసిక ప్రశాంతతని కోల్పోతూ ఉంటారు. దీనికి కారణం గురువు గోచారం అనుకూలంగా లేకపోవడమే. కాబట్టి జాగ్రత్త తీసుకుంటూ ముందుకు అడుగులు వెయ్యాలి. శని గోచారం 10వ ఇంట్లో ఉండడం వల్ల వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు నిజాయితీతో ఉండడం మరియు లాభాపేక్ష లేకుండా చేయడం వలన మీరు అందరి మనసుల్లోనే కూడా ఉండిపోతారు. మంచి పేరును సంపాదించుకుంటారు. శని దృష్టి 4వ ఇంటిపై ఉండడం వల్ల మీరు ఎక్కువ సమయం మీ వృత్తితోనే కేటాయించాల్సి ఉంటుంది. దాని కారణంగా ఇంటికి దూరం అవ్వటమే కాదు, తగినంత విశ్రాంతి కూడా తీసుకోలేకపోతారు. అయితే ఈ విధంగా శ్రమించడం వల్ల మీ కుటుంబ సభ్యులు కోపానికి గురవుతారు. వారితో మీరు సమయాన్ని గడపడానికి కూడా మీకు సమయం ఉండదు. దీని కారణంగా వారితో బాగా దూరంగా ఉండాల్సి రావచ్చు.
దీని కారణంగా మీరు చాలా బాధపడతారు. కాబట్టి పనితో పాటు కుటుంబానికి మరియు విశ్రాంతికి సమయాన్ని కేటాయించడం చాలా మంచిది. లేకుంటే అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్య సమస్యల విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి మరియు కుటుంబంతో ఆనందంగా గడిపేందుకు ప్రయత్నం చేయండి. శని దృష్టి 12వ ఇంటిపై మరియు 7వ ఇంటిపై ఉండడం వల్ల మీరు విదేశాలకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ వృత్తికి సంబంధించిన విషయాలపై విదేశాలకి వెళ్లాల్సి రావచ్చు. రాహు గోచారం 11వ ఇంట్లో ఉండడం మరియు కేతువు గోచారం 5వ ఇంట్లో ఉండడం వల్ల ఉత్సాహంగా ప్రతి విషయంలోని కూడా పనులు చేసుకోగలుగుతారు. అయితే చాలాసార్లు మీరు చేసిన పని మీకే నచ్చక మరింత మంచిగా చేద్దామనే ఉద్దేశంతో చేసిన పనిని పదే పదే చేయడం వల్ల ఎదుటి వ్యక్తుల నుంచి మీరు కొంచెం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాదు మీలో ఉత్సాహం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చేసిన పనిని పదే పదే చేయడం అనేది మంచిది కాదు. మీ ఆలోచన విధానంలో కూడా మీరు ఖచ్చితంగా మార్పులు తెచ్చుకోవాలి. కొన్నిసార్లు చేసిన పనినే పదే పదే చేయడం వల్ల మీరు ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంటుంది. దాని కారణంగా మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. విశ్రాంతి లేకుండా పని చేయాల్సి ఉంటుంది. గురువు గోచారం 1వ ఇంటిపై ఉండడం వలన ఈ సమయంలో మీ వృత్తిలో అడ్డంకులు తొలగిపోయి మీరు మరింత స్వేచ్ఛగా పనులు చేసుకుంటారు. గురువు దృష్టి 9వ ఇంటిపై, 7వ ఇంటిపై మరియు 5వ ఇంటిపై ఉండడం వల్ల మీపై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఈ సమయంలో విదేశీ ప్రయాణాలు మీకు బాగా కలిసి రాబోతూ ఉన్నాయి. ఈ వృషభ రాశిలో జన్మించిన వ్యాపారవేత్తలకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు పెరగటం, భాగస్వామితో ఆర్థిక లావాదేవీల విషయాల్లో సమస్యలు రావడం వల్ల వ్యాపారంలో అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగదు. అయితే రాహు గోచారం బాగుండడం వల్ల ఒకసారి అనుకున్న లాభాలన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయం పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు అనుకూలంగా ఉండదు. 10వ ఇంట్లో శని సంచారం కారణంగా శని దృష్టి 7వ ఇంటిపై ఉండడం, దానివల్ల వ్యాపారం ఒక్కొక్కసారి లాభాల దిశగా మరోసారి నష్టాల దిశగా వెళ్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో వినియోగదారులతో అనవసరమైన వివాదాలకు పోవడం మంచిది కాదు. ఓపికగా ఉండడం మంచిది. ఎందుకంటే చాలాసార్లు మీ ఓపికను పరీక్షించే వ్యక్తులు మీకు తరచుగా తగులుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండాల్సి ఉంటుంది. రాహుగోచారం అనుకూలంగా ఉండడం వల్ల సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఓపికగా పరిష్కరించుకోగలిగితే కనుక ఖచ్చితంగా లాభాలు చూడగలుగుతారు. 11వ ఇంట్లో రాహువు మీ ఉత్సాహాన్ని కానీ పట్టుదలని కానీ తగ్గకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే వ్యాపారంలో మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో వాటి ద్వారా మీరు విజయాలు పొందేలా చేస్తారు. కాబట్టి ఈ సమయంలో మీ ఓపికే మిమ్మల్ని కాపాడుతుంది. వృషభ రాశి వారి ఆర్థిక స్థితి సామాన్యంగా ఉండబోతూ ఉంది. గురువు గోచారం 12వ ఇంట్లో ఉండడం వల్ల ఖర్చులు పెరుగుతాయి. అంతేకాకుండా అనవసరపు ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలకి సంబంధించిన ఖర్చులతో పాటు విందు వినోదాలు, విలాసాలకు కూడా డబ్బు ఎక్కువ ఖర్చు చేస్తారు. గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ ఈ సమయంలో తిరిగి తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్త. అయితే సమయానికి మిత్రుల ద్వారా కానీ లేదా స్థిరాస్తుల అమ్మకాల ద్వారా కానీ డబ్బు చేతికి అందడం వలన అప్పులు తిరిగి తీర్చేయగలుగుతారు. శని దృష్టి 12వ ఇంటిపై మరియు 4వ ఇంటిపై ఉండడం వలన ఈ సమయంలో స్థిరాస్తి అమ్మకాలు చేయడం కానీ లేదా వారసత్వంగా వచ్చిన స్థిరాస్తులు తాకట్టు పెట్టడం కానీ చేస్తే అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బును వృధా చేయడం అనేది మంచిది కాదు. అలా వృధా చేస్తే మీ భవిష్యత్తుకి చాలా ప్రమాదం అనే చెప్పాలి. కుటుంబ జీవితం అయితే చాలా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. గురువు గోచారం 12వ ఇంట్లో ఉంటుంది కాబట్టి కుటుంబంలో సమస్యల కారణంగా మానసిక ప్రశాంతత లేకపోవడం వంటివి జరుగుతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు రావడం కానీ, ఆస్తికి సంబంధించిన విషయాల్లో గొడవలు రావడం కానీ, ఇబ్బందులు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. ఈ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా ఆరోగ్యపరంగా చూసుకుంటే మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. కానీ మీ కుటుంబంతో మీ గొడవలు ఉండడం వల్ల మానసిక ప్రశాంతత లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనా అనారోగ్య సమస్య అనిపించినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం చాలా మంచిది. విద్యార్థులకి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థులకి ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. విద్యార్థులు తమ విద్యా జీవితంపై కాన్సన్ట్రేషన్ చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. వివాహాల పరంగా కూడా కలిసి రాబోతూ ఉంది. మే 27 సంకటహర చతుర్ధి లోపుగా వృషభ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చినప్పటికీ కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. చూశారు కదా, మే 27 సంకటహర చతుర్ధి లోపుగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.